కొత్తగా ఎన్నికబడ్డ సర్పంచ్లకి, ఉప సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి, మరి ఎక్స్ ఎంపీపీలకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి, మరి ఇక్కడ ఇచ్చేసిన అమ్మలకి, అక్కలకి, అన్న తమ్ముళ్ళకి పేరు పేరున నమస్కరిస్తూ, మరి మార్కెటింగ్ చైర్మన్ అంటే వ్యవసాయదారులకు సొంత ఇల్లు లాంటిది. ఎట్లా అంటే ఇప్పుడు పండించిన పంట ఇంటికి ఎలా తీసుకొస్తామో, మరి మార్కెటింగ్ తీసుకొస్తే మద్దతు ధర తీసుకోవచ్చు. మరి మంచి మేలు రకమైనవి కానీ ఏదైనా కానీ గవర్నమెంట్ ఏదైతే ధర ఉంటుందో ఆ ధరకే తీసుకోవాల్సిన బాధ్యత మార్కెట్ చైర్మన్ అలాగే సిబ్బంది. మన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మంత్రులు, వ్యవసాయ మంత్రివర్యులు కూడా, అలాగే ముఖ్యమంత్రికి అందరు కూడా ఈ పోస్ట్ ఇచ్చినందుకు వాళ్ళు కూడా నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి మనకున్న సమయంలో ఇంకా 3 కాదు, మనం పక్కా 8 సంవత్సరాలు ఉంటాం ప్రభుత్వంలో. ఈ సమయంలో మనకి ఎలాంటి వసతులు కావాలి అంటే ఇప్పుడే జగ్గారెడ్డి గారు రావడం మరి వెళ్ళిపోవడం జరిగింది. మొన్న మీరందరూ మీటింగ్కి వచ్చి రోజు చెప్పిండ్రు, ఏ పనైనా చేసి పెట్టడానికి నేను సిద్ధం, మీరు చేయాల్సింది ఒకటే, ప్రజల మధ్య నుండి ప్రజలతో ఓట్లు వేసుకొని పదవుల్లో మీరందరు రావాలి. ఇప్పుడు నరసింహారెడ్డి కష్టపడ్డాడు కాబట్టి సర్పంచ్ ఓడిపోయినా ఎందుకు ఇచ్చినాం, మండలంలో మంచి నాయకుడుగా ఉంటూ ప్రజల కోసమే తన సేవను చేస్తున్నాడు కాబట్టి జగ్గారెడ్డి గారు మరి గుర్తించి ఈ పదవిని ఇవ్వడం జరిగింది. మిగతా కార్యకర్తలు కూడా ఎవరు నారాజు కావద్దు. కాంగ్రెస్లో తప్పకుండా ఫలితం దొరుకుతుంది, అది సమయం నిర్ణయం చేయాలి. నేను కూడా మరి ఈరోజు ఇండస్ట్రియల్ చైర్మన్ అవుతాను నేను ఏ రోజు కూడా అనుకోలే. అసలు నేను రాజకీయం వస్తాను అనుకోలే. ఈ అంజన్ననే మరి నోటి నుంచి ఏ టైంలో అన్నాడో తెలియదు. 2004లో నేను పాదయాత్ర తిరుపతి వెళ్తూ చెమట కారుతుందని కండ వేసుకున్నా, చెమట కారుతుంది అది కాటన్ కాబట్టి చెమట తుడుచుకోవచ్చని. నేను అప్పుడు ఉద్యోగస్తురాలనే జాబ్ చేస్తున్నా. ఆ టైంలో అంజన ఏంది నువ్వు కండ వేసుకున్నావు, నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాను. నాకేం కర్మ పట్టింది కాంగ్రెస్ పార్టీలో రానికి, నాకు గవర్నమెంట్ జాబ్ ఉంది, నేను బతికిన రోజు గవర్నమెంట్ నన్ను నడుపుతుంది, ప్రభుత్వం ఇవి వస్తుంటే పోతుంటే రాజకీయ శాశ్వతం కాదు అన్నా కానీ నువ్వు ఏదో ఒక రోజు వస్తావు. అందుకే నేను అంజనా చెప్తుంటా, అందరినీ కూడా మంచిగా ఉండు అని చెప్పు కానీ చెడుగా అనకు అని. ఆయన నోట్లో మా నాన్నకి ఏమైనా ఉందేమో, నన్ను కాదు, అనిరుద్ధ్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, అనిరుద్ రెడ్డిని కూడా ఈ మహానుభావుడే అన్నాడు, నువ్వు ఎమ్మెల్యే అవుతాడే, నా కంపెనీ ఉన్నది, నా ఫ్యాక్టరీ ఉంది, నేను మంచిగా నడుపుతా, నేను డబ్బు సంపాదిస్తా కానీ ఈ రాజకీయం ఎందుకు వస్తా. ఆయన కూడా నన్ను ఒకరోజు కలిసి అక్క ఈయన అంటేనే నేను ఎమ్మెల్యే అయినా అన్నాడు. అందుకే నేను ఎప్పుడు అంటే అంజనను, నీ నోటి నుంచి మంచి మాటలే రాని, చెడు మాటలు రాని అని. ఒక్కొక్క మాట అట్లా ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా వ్యవసాయానికి సంబంధించి ఏ సమస్య ఉన్నా కానీ మన మార్కెట్ చైర్మన్ గారి దృష్టికి తీసుకురండి. మన ప్రభుత్వంలో సాధ్యం కానిదంటూ ఏది లేదు, ఏదైనా చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి గారు త్వరలోనే కూడా మన జిల్లాకి, మన సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ రాబోతున్నారు కాబట్టి మార్కెట్కి ఏమేమి కావాలో మరి చైర్మన్ గారు చెప్తున్నా, అన్నీ రాసి రెడీ పెడితే తప్పకుండా ఇంకా పెండింగ్ ఉన్నాయి. గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఏం చేస్తామని చెప్పుడే కానీ మాటలే కానీ చేతల్లో ఒక్కటి కూడా చూపెట్టలే. తప్పకుండా మనకున్న ఈ సమయంలో మార్కెట్ను తీర్చిదిద్ది.